రామ్ రామ్ దోస్తులు. ఇక ఏంటంటే కొద్దిగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందామని వచ్చిన ఇక్కడ కొందపూరి ఎల్లమ్మ దగ్గరికి వస్తే కొద్దిగా కడుపులో దింపుతున్నది. ఇంకేంటంటే కొద్దిగా తిన్నా మంచిగానే చికెన్, మళ్ళా మళ్ళా ఇక్కడ డాక్టర్ ఉన్నాడు సారు, మళ్ళీ డాక్టర్ సార్ దగ్గర చూపించుకొని వద్దామని వచ్చిన, ఎందుకు అవుతుంది ఏం కథ అని చెప్పేసి. అయితే కొందరు ఏమంటారు అంటే మళ్ళీ వర్షాకాలం వచ్చింది కదా తిన్నావు మంచిగానే దాని గురించి అయిందేమో అంటారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ నా పేరు రాజు సార్, చట్టం టీవీని రిపోర్టర్ నేను.
ఓకే.
అయితే ఇక్కడ కొందపూరి ఎల్లమ్మ దగ్గరికి వచ్చి ఉండే వస్తే కొద్దిగా ఆయాసం ఆయాసం అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఈ వర్షాకాలంలో ఎట్లుండాలా ఏంది ఏం కథ?
ఇప్పుడు హాయ్ అండి, నా పేరు డాక్టర్ జగత్ రాజ్. నేను ఇక్కడ నందిపేట సుఖీబాయి హాస్పిటల్లో గత ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి తరచుగా ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో మన పేషెంట్లు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సీజనల్ వ్యాధులు కానీ, డైరియా కేసులు కానీ, వామిటింగ్స్ కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే కానీ వీటిని మనము నిర్మూలించవచ్చు. ముందుగా ఏంటంటే కొంచెం హైజీన్గా వాటర్ తీసుకోవడం కానీ, హైజీన్ ఫుడ్ తీసుకోవడం కానీ, మన చుట్టుపక్కల పరిసరాలు కూడా అన్నీ క్లీన్ ఉండేటట్టు చూసుకోవాలి. దీన్ని బట్టి మనం దాన్ని ఏదైతే వ్యాధులు ఉన్నాయో నిర్మూలనానికి మనం తోడ్పడవచ్చు.
సార్ డెంగ్యూ వ్యాధి కూడా దోమలతోనే వస్తుందా సార్?
డెంగ్యూ వ్యాధి కూడా దోమతోటే మొదలవుతుంది. అది కూడా ఏంటంటే మన చుట్టుపక్కల వాటర్ కంటామినేషన్ లేకుండా కానీ, వాటర్ నిల్వ ఉండకుండా జాగ్రత్తలు పడితే దోమకాటు కూడా మనం నివారించవచ్చు.
ఇంకోటి సార్, ఇప్పుడు వచ్చేది ఏదైతే ఈ వర్షాకాలం గురించి చెప్పారు, మళ్ళీ వర్షాకాలంలో అందరూ వేడి అన్నం తినాలా అది ఇది అంటారు. మళ్ళీ నా మా ఇంట్లోనేమో మా ఆవిడ చల్ల అన్నమే పెడుతుంది. మళ్ళీ కొద్దిగా చెప్పు కదా సార్.
చల్లన్నం అంటే ఇప్పుడు ఏంటంటే మనం హైజీన్ ఎప్పటికప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినాలి. ఎందుకంటే నిల్వ పెట్టినా కూడా మనం ఎక్కువసేపు కంటామినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తగిన రూమ్ టెంపరేచర్లో ఉంచుకుంటేనే కానీ ఆహార ఆహారం అనేది నిల్వ ఉంటుంది. దాన్ని బట్టి కంటామినేట్ కాకుండా కూడా మనం నివారించవచ్చు.
ఓకే, అంటే దాంతో కొద్దిగా ఆరోగ్యంగా ఉంటామా సార్?
మరి ఇప్పుడు ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ కానీ, వాటర్ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తాగే వాటర్ కూడా అవి సరిగ్గా మంచిగా బాయిల్ చేసుకొని చల్లగా అయిన తర్వాత తాగితే కూడా కొన్ని వ్యాధులు అనేది నిర్మూ నిర్మూలించవచ్చు. అట్లా.
మళ్ళా ఒకటో తారీఖుకి ప్రపంచ డాక్టర్స్ డే ఉందంట కదా సార్, మళ్ళా మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు ఒక విషెస్ చెప్తారా?
మన తోటి వైద్యులందరికీ మన ప్రపంచ డాక్టర్ దినోత్సవం సందర్భంగా అందరికీ నా విషెస్ చెప్తున్నాను.
విన్నాం కదా దోస్తులు, ఏంటంటే వేడి నీళ్ళు మంచిగా గరం అన్నం తిను అని చెప్తుండు. ఎందుకంటే వర్షాకాలం నడుస్తుంది కాబట్టి ఇక గోళీలు రాసి ఇచ్చిండు. ఇక రెండు గోళీలు వేసుకున్నా కొద్దిగా హుషారు అనిపిస్తుంది. మళ్ళీ చూస్తూనే ఉండండి Chattam T V.